మా పోరాళ్ళు కబడ్డీ ఆడకుండా గెలిచిర్రు. చూడండి మన కొత్తగూడెం టీం మార్కెట్. చూడండి, అంతా రెడీ అవుతురు మ్యాచ్కి. సందీప్ గారు మ్యాచ్ రెడీ అవుతుండు. సో అందరు మ్యాచ్ రెడీ అయ్యారు. అందరు ఎగురుతురు.
ఎవరు తొందరపడాల్సిన, వాళ్ళు చెక్ చేసుకొని వాళ్ళ మైనస్ పాయింట్లు ఏందో తెలుసుకున్నాకనే మనం గేమ్ స్టార్ట్ చేయాలి. ఫస్ట్ 2 మినిట్స్ మాత్రం చెక్ చేసుకోండి, ఓకేనా? ఆడు కదా ఇట్లా బ్రో, నువ్వు ఫస్ట్
నేను మిడల్.
నీకు ఇన్ని ఎవరిని తీసుకుంటావు బ్రో? నీకు బ్రో, నువ్వు ఇటు రా బ్రో.
ఆడకంటే కార్తిగాడు ఉన్నట్టు
ఇంకోటి ఉండే, ఇంకొక ఆయన ఉండే.
అట్టాటకు నువ్వు ఉన్నట్టు.
ఐదుగురు అయినారా? తర్వాత ఆటోలు పెట్టిండ్లే.
కార్తిగాడు ఉంటాడు, ఒకడు ఉన్నాడు కార్తిగాడు.
వాళ్ళు ఉరుకోకూడదు కానీ మీరు ఉరుకొద్దు. ఇట్లా నిలబడ్డామా అంటే ఈ సెట్ పెట్టి ఇట్లా నిలబడ్డామని వాడు ఏడైనా చావని ఇట్లనే.
సాయి సాయి రావాలా? సరే, ఏమో వస్తలేం మేము మరి.
బాట సింగారం పసుమల్ల ఛత్రపతి.
కొత్తగూడెం టీం లోపలికి ఎంట్రీ అయింది. ఇంకా అతను టీం రాలే. ఇంకా రాకుంటే విన్ ఇచ్చేస్తారు మాకే.
రాకపోతే విన్ ఇచ్చేసాం.
ఏమి అలా.
Win by Kothagudem.
Win by Kothagudem. ఏయ్!
కలిసి వచ్చింది అలా కానీ.
ఏ గెలిచి మల్లేష్, మల్లేష్ గెలిచి గెలిచిరా మనోళ్ళు. రాజు ఏయ్! గెలిచిరు, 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 మనోళ్ళు గెలిచిరు. కొత్తగూడెం టీం గెలిచింది. ఇక మా వాళ్ళు దావా తీస్తారు ఇలా.
Come back, come back.
Kothagudem team ఆడకుండా గెలిచిరు మనోళ్ళు.
మనోలు ఫుల్ ఇన్ను.
మన సపోర్ట్ సందీప్, అనారు, రాజు, మన హనుమంతు అందరు కలిసి ఆడిరు. ఆడ మస్తు ఆడిరు.
మస్తు ఆడిరు అంతే.
Very good. ఇప్పుడు యూట్యూబ్లో అప్డేట్ చేస్తా.